మనకి బ్లడ్ క్యాన్సర్ పేషెంట్స్లో మనకి పేషెంట్కి సిక్ అవ్వడం అనేది ఇన్ఫెక్షన్స్ వల్లనే జరుగుతుంది మేజర్గా. సో మనం ఈ ఇన్ఫెక్షన్స్ని ప్రివెంట్ చేసుకునేలాగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇందులో మొదటిది ఏంటి అంటే మనకి ఇన్ఫెక్షన్స్ కామన్గా మనం తీసుకునే ఫుడ్ నుంచి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకోసం వీళ్ళకి ఏంటి అంటే ఫుడ్లో బాగా వండినవి, ఉడికించినవి మాత్రమే తీసుకోవాలి. రా ఫుడ్ అంటే క్యారెట్, కీరా, సరిగ్గా ఉడకని ఫుడ్, వండని ఫుడ్ ఇట్లాంటివి మనం అలో చేయమన్నట్టు. సో దీనివల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు ఇంకా ఏంటి అంటే ఫ్రూట్స్ అలాంటివి ఏమైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు తొక్క కొంచెం మందంగా ఉన్న ఫ్రూట్స్ తొక్క తీసి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసి తీసుకునేలాగా ఉండాలి. బయట నుంచి జ్యూసెస్ కానీ ఇట్లాంటివి యూజువల్గా అలో చేయము. ఏవైతే బాగా ఉడకవు అట్లాంటివి మనం అలో చేయము యూజువల్గా పేషెంట్స్కి. ఇంకా ఏంటి అంటే దీంతో పాటు ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ చాలామంది అడిగేది ఏంటి అంటే మనకి డ్రై ఫ్రూట్స్ ఇవ్వచ్చా అని. సో యూజువల్గా ఈ డ్రై ఫ్రూట్స్ ఏంటి అంటే చాలా రోజుల నుంచి అలా స్టోర్ అయి ఉంటాయి. సో దీంతో మనకి ఏంటి అంటే దీంట్లో ఫంగస్ కానీ లేకపోతే బ్యాక్టీరియా కానీ అట్లా ఫామ్ అయి ఉండే అవకాశం ఉంటుంది. సో యూజువల్గా ఏంటంటే ఈ డ్రై ఫ్రూట్స్ అవాయిడ్ చేయడం అనేది బెటర్. సో ఫైనల్గా అల్టిమేట్గా ఏంటంటే ఏదైనా కానీ మంచిగా వండిన ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. ఏది వండనిది ఏది కూడా పేషెంట్కి పెట్టకూడదు.